Navata టీవీకి స్వాగతం.
ఫాల్గుణ మాసంలోనూ చంద్రుని క్షీణిస్తున్న 14వ రాత్రినే మహాశివరాత్రిగా భావిస్తూ ఉంటారు. దానిలో భాగంగానే జిల్లాలో, కాకినాడ జిల్లాలోను శివక్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతూ ఉన్నాయి. అదేవిధంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం మండలానికి చెందినటువంటి దారమల్లాపురంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో ఈరోజు మహాశివరాత్రి వేడుకలైతే ఘనంగా నిర్వహించడం జరిగింది. గిరిజన ప్రాంతాలైనటువంటి చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా గిరిజనులు భారీ సంఖ్యలో 3 రోజులు జరుపుకునే ఈ పండుగకు స్వామివారి పుణ్యస్థానాలను ఆచరించి ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ ధార మల్లికార్జున స్వామివారి ఆలయంలో అయితే మనం ఉన్నాము. ఇక్కడ అనేకమైనటువంటి శ్రీ ధార మల్లికార్జున స్వామి వారి ధర్మకర్తల మిత్ర మండలి అయితే అనేక ఏర్పాట్లు కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ భక్తులు భారీ స్థాయిలో అయితే చేరుకొని పుణ్యస్థానాలు ఆచరించి శివనామ స్మరణ అయితే అందరూ కూడా స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా వచ్చినటువంటి వేలాది మంది భక్తులకు భారీ స్థాయిలో అన్న వితరణ అయితే చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక చుట్టూ కొండల నేపథ్యంలోను చక్కటి వాతావరణంలోను ఈ మహాశివరాత్రి వేడుకలు అయితే నిర్వహించడం జరుగుతుంది. మహాశివరాత్రిని పురస్కరించుకొని దారమల్లాపురంలో శ్రీ మల్లికార్జున స్వామి ధర్మకర్తల మిత్ర మండలి ఆధ్వర్యంలో అయితే ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గ్రామానికి చెందినటువంటి గిరిజన ప్రాంతాలకు ఒక భరోసా కల్పిస్తున్నటువంటి మాజీ జడ్పీటీసీ సభ్యురాలైనటువంటి బచ్చల గంగ గారు కూడా మన మధ్యన ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్ల గురించి, అలాగే శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయం గురించి మరి యొక్క కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకొని ఒక కార్యక్రమాలు చేపడుతున్నారు? ఇక్కడ మహిళా మిత్రమండలి గురించి క్లుప్తంగా వివరించండి.
శంఖవరం మండలం వేలంగి పంచాయతీ, వేలంగి, పోలవరం, అచ్చంపేట గ్రామానికి సంబంధించి లోపల ఒక అప్పుడు మా చిన్నతనంలో ఎప్పుడు కూడా ఇప్పటి వరకు మళ్ళీ ఖర్చులు జరుగుతుంది సార్.
స్వామివారి ఈ కార్యక్రమాన్ని
ఇది ఇటువంటి ఇంత లోపల గిరిజన ప్రాంతాల్లో ఒక కొండ ప్రాంతంలో ఆ కొండ నుంచి పైకి వెళ్తే ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో మాకు తెలియదు. అలాంటి ప్రాంతంలో ఇంత ఘనంగా ఇలా నిర్వహించుకుంటున్నాం. మా తాత ముత్తాతల నుంచి కూడా ఇవి ఇలాగ ఈ స్థానాలు అనేది మేము ఇక్కడే తెలుసు మాకు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఇలాగా కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి కూడా వచ్చి ఇక్కడ మా చిన్నతనం నుంచి కూడా చేస్తారు సార్. అలాగే ఇప్పుడు ఈ మాకు ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి పదంలో నడుస్తుంది. గత 2 సంవత్సరాలుగా మా వరుపుల సత్యప్రభ రాజా గారు ఆవిడ ఆదేశాలతో, ఆవిడ స్వయం కృషితో మాకు ఈ గుడి అన్న సంతర్పణ కానీ, అంతకుముందు అయితే మేమందరం ఊరి ఊరికి ఇంటింటికి చందాలు వేసుకొని మేము అన్న సంతర్పణ అలా చేసుకునేవారు. మా కుల పెద్దల తరఫున ఇవన్నీ నిర్వహించేవారు. మా మామయ్య గారు అటువంటి అలా బుంసరి చిన్నయ్య గారు అలా గుడి దగ్గర ఉండి అలా సేవలు చేసుకుంటూ గిరిజన ప్రాంతాల్లో, గిరిజనులు ఇంత పంతులు కానీ ఎవరు కానీ ఉండే ప్రదేశం కాదు ఇది. ఇలాంటి మూల శ్రీవాణి 20 లక్షలతోనే ఇవన్నీ అభివృద్ధి పదంలోన గిరిజన ప్రాంతాల్లోనే, ఎందుకంటే మా గుడి ఇంత అభివృద్ధి చెందుతుందంటే వాళ్ళతో మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే ఇక్కడ సిద్ధేరపాలెం అనే గ్రామంలోనే మాకు అయ్యప్ప స్వామి గుడి ఉంది సారు. దాంతోపాటు ఇది కూడా అభివృద్ధి చెందితే మేము ఎక్కడో ఏది అరుణాచలం ప్రదేశానికి వెళ్ళినంత తృప్తి మా గిరిజనులు పడతారని మేమైతే ఆశిస్తున్నాము, గర్వపడుతున్నాము. మళ్ళీ ఈ రోజుల కల్లా ఈ రోడ్లు ఇవన్నీ మా మేడం గారి చొరవతోని ఈ గిరిజన ప్రాంతాలన్నీ ముందుకు తీసుకొని వెళ్ళి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ మారుమూల ప్రాంతాలని ప్రతి ఊరు ఊరికి రోడ్లు వేయడం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటింటికి కుళాయి, డ్రైన్లు అయ్యి వేయించాలనేసి మేడం గారు గిరిజన గ్రామాలకు గుర్తించి ఇంత ముందుకు తీసుకొని వెళ్ళినందుకు మరీ మరీ మా మేడం గారికి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సారు. ఈ రోజు అసెంబ్లీలో ఉన్నారు, కాకపోతే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి ఆవిడ ఇక్కడ లేకుంటే ఆవిడ ఆశీస్సులతోనే, ఆవిడ చొరవతోనే, ఆవిడ చేతుల మీద కానీ ఆవిడ లేకపోయినా ఆవిడ ఉన్నట్టుగానే మాకు ఇవన్నీ సంతర్పణ ఇవన్నీ ఇంకా ఇప్పుడు సంక్షేమాలన్నీ ఆవిడే జరుపుతున్నారు. ఇక మీడియా వారికి ఇంత లోపల ప్రాంతం.
ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారి కృషి మరియు సహకారంతోనే సుమారు ఈ శివాలయానికి దార మల్లాపురంలో మల్లికార్జున స్వామి దేవాలయానికి అయితే 20 లక్షల రూపాయలు కేటాయించి త్వరలోనే అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందనేసి ఇప్పటికే మాజీ జడ్పీటీసీ సభ్యురాలైనటువంటి బచ్చల గంగగారు తెలియజేశారు. అలాగే శ్రీ మల్లికార్జున స్వామి మిత్ర మండలి, ధర్మకర్తల మిత్ర మండలి ఆలయ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారు మన మధ్యన ఉన్నారో వారిని కూడా అడిగి ఆలయ ప్రతిష్టత గురించి మరికొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా, ఇక్కడ ఆలయ నిర్మాణం కాడ నుంచి మీరు చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క ప్రధానమైనటువంటి అంశం ఏదైనా ఉన్నదా అనే విషయంపై మీరు తెలియజేయగలరు?
దారమల్లాపురం, రేలంగి పంచాయతీ, శంఖవరం మండలం, కాకినాడ జిల్లా. ఈ నాగులకొండ పర్వతం ఈ మా పెద్దల కాడి నుంచి కూడా ఇది పుణ్యక్షేత్రం ఇది జరుగుతుంది సార్. ఇది పుణ్యక్షేత్రం ఇది జరుగుతుంది. మాకు ఇవాళ ఈ మహాశివరాత్రి సందర్భంగా మా ఊళ్ళో వాళ్ళు కూడా, మా పెద్దలు కూడా ఇంటికాడ వండుకుంటే బియ్యమే ఇక్కడ తెచ్చి ఇక్కడ వండుకొని తిని మిగిలింది వచ్చిన భక్తులకి సమర్పించడం జరుగుతుంది సార్. అలాగే ఇప్పుడు రాను రాను మేము ఈ కార్యక్రమం మళ్ళీ పెద్ద ఎత్తున చేయడం ఇప్పటికి 18, 19 సంవత్సరాలు, 20 సంవత్సరాలు దగ్గర నడుస్తుంది సార్. పెద్దల సహాయంతో మాకు అప్పటికా నుంచి ఇప్పుడు కూడా ఈ కొండ ప్రాంతంలోన ఒక అభివృద్ధి అన్నది లేదు, గవర్నమెంట్ దృష్టిలో కూడా లేదు. కానీ ఇది వెళ్ళడం జరిగింది. అలాగే మా ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు చొరవతోనే ఈ 2 సంవత్సరాలు ఈ అన్నదాన కార్యక్రమం అతని ఆవిడ చేతుల మీద ఇది జరుగుతుంది సార్. అలాగే కొంతమంది దాతలు కూడా మాకు ఈ కమిటీకి సమర్పించినారు. సమర్పించిన దాని మీద మేము వచ్చిన భక్తులకి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు సార్. వైజాగ్, విశాఖపట్నం, అలా రాజమండ్రి, విజయవాడ నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు సార్. అలాంటి భక్తులకు కూడా ఇక్కడ ఈ కొండ ప్రాంతంలో వచ్చిన భక్తులకి మేము ఈ కమిటీ తరఫున భక్తులు ఇచ్చిన విరాళాలతోని వాళ్ళకందరికీ తృప్తిగా వాళ్ళకి అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది సార్. అలాగే మాకు ఇంకా ఇలాగ భక్తులు ఇంకా ఎక్కువ రావాలనుకున్నప్పుడు మాకు గవర్నమెంట్ కూడా మాకు సహాయం చేయాలి సార్. మేము ఇక్కడ ఈ 3 రోజులు కార్యక్రమం చేస్తున్నాం సార్. చేసినప్పటికీ మాకు టెంట్ కానీ కరెంటు కానీ మాకు రోడ్డు సదుపాయం కూడా లేదు. అలాంటి దానికి మేము ఒక 50-60 వేలు ఈ 3 రోజులు కూడా వాళ్ళకి మేము సమర్పించడం జరుగుతుంది. అదే మాకు ఇక్కడ కొంత ఇబ్బంది, మా భక్తులకు కూడా కొంత సౌకర్యం ఉంటుందని మేము గవర్నమెంట్ కూడా కోరుకుంటున్నాం సార్. అలాగే మాకు రోడ్డు కూడా ఇక్కడ మాకు కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు అలాగే మేడం గారు కూడా శ్రీవాణి నుంచి 20 లక్షలు చేయించయిందని చెప్తున్నారు. అది మరి అది త్వరలోనే జరుగుతుంది, మేడం గారి తరఫున జరుగుతుందని మేము కోరుతున్నాం సార్. మాకు రోడ్డు కూడా కావాలి, మాకు మేడం గారి తరఫున మాకు కరెంట్.
గత 18-19 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ భారీ స్థాయిలోని మహాశివరాత్రి వేడుకలు అయితే నిర్వహించడం జరుగుతుందని ఆలయ చైర్మన్ అయినటువంటి ఆ ధర్మకర్త తెలియజేస్తూ ఉన్నారు. అదే విధంగా ఇక్కడ ప్రధాన సమస్య అయినటువంటి రహదారి, అలాగే విద్యుత్ లోపాలు, అలాగే ఇక్కడ చాలా ప్రధాన సమస్యగా మారాయనేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని రానున్న మహాశివరాత్రి వేడుకల్లో భాగంగా ప్రభుత్వం చొరవ తీసుకొని విద్యుత్తును అలాగే రహదారులను నిర్మించాలనేసి ఆలయ ధర్మకర్త అయినటువంటి ఆయన కోరారు. అదేవిధంగా ఇక్కడ పెద్దమల్లాపురం మాజీ సర్పంచ్ అయినటువంటి నాగేశ్వరరావు గారు మన మధ్యన కూడా ఉన్నారు. ఇక క్లుప్తమైనటువంటి దారమల్లాపురం అనే ప్రాంతాన్ని గురించి క్లుప్తంగా వారిని కూడా అడిగి మనం తెలుసుకుందాం. అయ్యా, ఇక్కడ దారమల్లాపురం లొద్ది అని పిలువబడే దారమల్లాపురాన్ని ఏ విధంగా ప్రసిద్ధిగాంచింది?
శ్రీ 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 మల్లికార్జున స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఇక్కడ కార్యక్రమం మన కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ కమిటీ ద్వారా గత అంటే 18 సంవత్సరాలు కాదు, ఇంకా గతం నుంచి ఒక 6 సంవత్సరాలు కూడా అన్నదానం జరిగేది. కానీ కమిటీ ఏర్పాటు చేసి 18 సంవత్సరాలు కూడా అన్న వితరణ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా 15,000 నుంచి 20,000 మంది వరకు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాం.
అన్నదాన కార్యక్రమంలో కూడా ఇక్కడ మహోత్సవం కార్యక్రమంలో చాలా మంది అనుభవరూపంగా తెలియజేసినట్టు హైదరాబాద్ నుంచి ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అనుభవరూపంలో తెలియజేస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ అనుభవం కలిగినట్టు శ్రీ మల్లికార్జున స్వామి లొద్దు, ఈ లొద్దు అని పిలుస్తారండి. ఆ లొద్దులో ఇక్కడ ఎవరైతే స్థానం ఆశ్రయించి ఎవరు వెళ్తారో వారికి శిరోబాధలు, అలాగే సంతానం లేని వారికి సంతానం కలగట, ఇటువంటి అనుభవాలు కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సుల్తాన్ గారు బుద్ధివారిపాలెం 100 రూపాయలు స్వామివారి కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని 100 సంవత్సరాల పాటు ఆ స్వామివారు కాపాడాలని ప్రతి సంవత్సరం వీరు ఆ స్వామివారి దర్శనానికి వస్తూ ఇలాగే వెళ్ళాలని వచ్చి వారు ప్రోత్సహించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
అందు గురించి ఇక్కడ మంచి ఫేమస్ గా వచ్చినట్టు గుడికి టూరిజం ప్లేస్ గా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ టూరిజం ప్లేస్ కి మా అవాంతరంగా ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మాకు అభివృద్ధికి ఆటంకం పలుకుతున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మేము ఎన్ని పర్మిషన్ పెట్టినా ఎన్ని పెట్టినా ఇది రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంది అని చెప్పడం జరిగిందండి. తర్వాత మా కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న దాతలు చాలా మంది ఈ గుడికి అభివృద్ధి చేయడానికి పదంలో ముందుకు వస్తున్నారండి.
బాబు హీరో యూనికార్న్ వచ్చి హీరో బండి తాళం పడిపోయింది.
ముందుకు వచ్చినప్పటికీ మాకు మోకాలు పెట్టేవారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు.
ఇక్కడ అనౌన్స్మెంట్ దగ్గర ఉంది, మహాశివుని బొమ్మ దగ్గర అనౌన్స్మెంట్ ఉంది.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కార్యక్రమాలు ఇంకా ఎదరుగుళ్ళు మేము చాలా చూసాం.
ఆ కార్ దగ్గర ఎవరైనా బండి తాళం పారవేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే
చూసిన ఆ గొడుగు లేని ఆట, ఎందుకంటే గిరిజన సాంప్రదాయ ప్రకారంగా ఇప్పుడు తరతరాలుగా 100 సంవత్సరాన్ని మా నా చిన్న నేను పుట్టలేదండి. అప్పటి నుంచి కూడా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమానికి ఫారెస్ట్ వారు అడ్డెట్టే దానికి ప్రభుత్వాలు పూర్తిగా భరోసా తీసుకోవాలి, వారు హామీ తీసుకోవాలి. హామీ తీసుకున్నట్టయితే ఇక్కడ ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమానికి చాలా మంది ముందుకొచ్చి చేయడానికి అవకాశం ఉందండి.
అండి అంకమ్మ గారు పెదమల్లాపురం 200 రూపాయలు కానుకగా ఇచ్చారు స్వామివారికి.
ఇక్కడ అలాగే గుడి నిర్మించడానికి కూడా కొంత దాతలు కంబాల శ్రీనివాసరావు అనే బీజేపీ నాయకులు, ఇంకా కళ్యాణ్ గారు అని ఇంకా కొంతమంది దాతలు ముందుకొచ్చి
వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ గుడి కట్టడానికి ముందుకు వస్తున్నారు.
చేస్తాను.
ఆ ముందుకు వచ్చినటువంటి వారికి ఆటంక పరిస్థితి అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
సరిపోతాం కానీ
ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి మరి ఈ ప్రభుత్వ వారు కొంత చేసి అలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేస్తారా, ఎక్కడి నుంచి తీసుకొస్తారా అన్నది మా వరుపుల సత్యప్రభ గారికి మనసావాత కోరుకున్నాం.
ఈ స్వామివారి కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా జరపడానికి ఎంపీటీసీ రాము గారు,
ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ నుంచి 20 లక్షల రూపాయలు మా జడ్పీటీసీ గారి ద్వారా రావడం జరిగిందండి. ఆ రావడం ప్రతిపాదికగా ఆవిడ ఏమన్నా అడ్డం పెడుతుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అడ్డం పెడతారేమో అని ఒక నియమాతిగా ఉంది.
సూర్యుడు గారు, పంతులు గారు, దారమల్లాపురం వాస్తవ్యులు, అలాగే
దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొచ్చే ఆలోచనలో ఉండాలని ప్రభుత్వాన్ని మనసావాత కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మల్లాపురం
ఇక్కడ మరో సమస్య అయితే మనకు కనిపిస్తూ ఉంది.
అప్పారావు గారు అలాగే ఇచ్చారు స్వామివారికి.
ఏదైతే దారమల్లాపురం మల్లికార్జున స్వామి లొద్దిలో అభివృద్ధికి ఫారెస్ట్ అధికారులు ఆటంకపరుస్తున్నారని తెలియజేస్తున్నారు.
ఆ స్వామివారు 100 రూపాయలు విరాళంగా వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా గవర్నమెంట్ అలాగే రాజకీయ నాయకులు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వ నాయకులు ఫారెస్ట్ అధికారులతో సంప్రదింపులు జరిపి ఆలయ నిర్మాణానికి అభివృద్ధి చెందే విధంగా కృషి చేయాలనేసి వారైతే కోరుతున్నారు.
ఈ కమిటీ సభ్యులందరూ కలిసి స్వామివారికి 1000 రూపాయలు విరాళంగా ఇచ్చారు.
అదేవిధంగా పెద్దమల్లాపురం గిరిజన హక్కుల పోరాట సమితి వ్యక్తి అలాగే శ్రీ దార మల్లికార్జున స్వామి మిత్రమండలి సభ్యులు మన జర్తా ముసలి గారు ఉన్నారు.
మరియు కులపతి వెంకట్ గారు వంకాయ గ్రామ సభ్యులు
వారిని కూడా అడిగి ఈ యొక్క ధారమల్లాపురం గురించి విశిష్టమైనటువంటి విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఇక్కడ ధారమల్లాపురం లొద్ది అని పిలువబడే ఈ యొక్క ప్రాంతంలోను చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం ద్వారా ఎంతమంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు? ఇక్కడ ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని ఏర్పాట్లు ఏ విధంగా నిర్వహించారు? అదేవిధంగా వచ్చిన భక్తులకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారన్న విషయాలు మీరు క్లుప్తంగా తెలియజేయవలసింది.
నా పేరు జర్దా ముసలయ్య. అయితే ఇక్కడ ధార మల్లికార్జున స్వామి ఇప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం, దొరల ప్రభుత్వం ఉన్నప్పుడే మన బ్రిటిష్ వారి ప్రభుత్వం నుంచి ఇక్కడ ఈ వెలిసిన స్వామి ఇక్కడ ఉన్నారు. మరి ఈ స్వామికి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ప్రతి శివరాత్రికి వచ్చి ఇక్కడ భోగం వండుకొని ఆ దేవుడికి నైవేద్యం పెట్టి మరి ఇక్కడ పూజలు చేసుకునే పరిస్థితి ఉండేది. దీనికి మేము ఒక కమిటీగా ఏర్పడి ఇది చాలా ఇబ్బందికరమైన ఏరియా ఇదంతా. ఇప్పుడైతే రహదారి ఏర్పడింది, అప్పుడు రహదారి కూడా లేదు, కాలిబాట ఉండేది. ఈ కాలి మార్గంలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులందరూ ఇక్కడ దేవుడికి నైవేద్యాలు పెట్టి పండగ చేసుకునేవారు. దీన్ని మేము ఏదైనా సరే ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో 2006లో అన్నదాన కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. మరి నేను 2006 నుంచి ఈ రోజు వరకు మరి ఈ అన్నదాన కార్యక్రమం ఆకుండా ప్రతి సంవత్సరం 1000 నుంచి ఇవాళ 10,000 మంది వరకు మేము అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నామండి. మరి ఇది ఈరోజు ఇక్కడ మన పెద్దలు ఏదైతే అభివృద్ధి సంక్షేమం కోసము మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందులు, ఆటంకాలు కూడా ఇక్కడ తెలియపరచడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేంజర్ గారి దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగిందండి. మరి రేంజర్ గారు అప్పట్లో మరి మీరేదో చిన్న స్థాయిలో మీరు ఇక్కడ ప్రాంగణం తయారు చేసుకొని మీరు ఇక్కడ మీ దేవుడికి అనేక రకాల ఇవ్వడంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడానికి ప్రాంగణం కానివ్వండి, ఇక్కడ భక్తులు ఉండడానికి ఈ ప్రాంగణం కానివ్వండి, మరి ఇక్కడ ఆ దేవుడు నిలపడానికి ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆ రోజు చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా మరి మాకు మా ఆ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఆ ప్రభుత్వం ద్వారా మరి ఇక్కడ దేవాలయాలు కడతామన్న విషయము మరి మొన్న మేము వెళ్ళినప్పుడు ఈ కార్యక్రమం గురించి మేము వెళ్ళినప్పుడు మరి మేడం గారు స్వయంగా మరి మాకు చెప్పడం జరిగింది. మరి దీనికి ఫారెస్ట్ పర్మిషన్ కూడా మేము ప్రయత్నం చేస్తాము. ఫారెస్ట్ ప్రయత్నం ఇంత ముందే మీరు చెప్పుంటే ఏపటికే ఫారెస్ట్ ప్రభుత్వం మేము తెచ్చుండేవారమని మాకు వారు చెప్పడం జరిగిందండి. కరెంటు గురించి చెప్పాము, కరెంటు కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. కరెంటు జేఈ గారితో, కరెంటు జేఈ గారితో మాట్లాడాము అని చెప్పారు. ఏదైనా సరే మాకు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ మల్లికార్జున లొద్ది కమిటీ ఏదైతే శ్రీ ధార మల్లికార్జున ధర్మకర్తల మండలి ఏదైతే ఉన్నదో ఈ ధర్మకర్తల మండలి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన గ్రామాలన్నీ అభివృద్ధి అవుతాయని మేము ఈ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
పెద్దలు అన్నయ్య గారు, మేమైతే గిరిజన గ్రామాల్లో అన్నయ్య, బావ, మరిది ఇలాగే పిలుచుకుంటే మా ఇది. అదే మా అన్నయ్య గారు చెప్పినట్టుగా ఇప్పుడు కరెంటు కానీ, రోడ్డు కానీ, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి పొత్తుపై ఉంది కనుక కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మా రాష్ట్ర ప్రభుత్వం మా పెద్దలందరూ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళి మా గ్రామాలన్నీ అభివృద్ధి చేసి మా మల్లె ఖర్చులు లొద్ది అనే పిలుస్తామండి. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఈ పాడి పంటలన్నీ ఆ లొద్ది ద్వారా మాకు పండుతాయి. ఒక చెరువు కానీ ఒక గోదావరి కానీ ఏమీ లేదు సార్ మాకు. ఈ లొద్ది ద్వారా మా పాడి పంటలన్నీ మా గిరిజన గ్రామాలన్నీ పండించుకుంటున్నాము. ఇవన్నీ మా మేడం గారి ద్వారా ఇవన్నీ సాధించుకుంటామని, ఎందుకంటే ఆల్రెడీ మా మేడం గారు చెప్పడం జరిగింది. కంపల్సరీగా ఈ కూటమి ప్రభుత్వంలో మా మల్లికార్జున స్వామి ఈ ఆలయం పూర్తి చేసి ఇంకా వైభవంగా జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి, మీడియా మిత్రులకి, అలాగే పోలీసు డిపార్ట్మెంట్ వారు అందరూ సహకరించి ఇవాళ ఉడ్డికొంతకు ఎంతో డెవలప్మెంట్ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం ఇంకే స్థాయిలో ఉంటామో మాకే అందుపుచ్చలేదు. ఎందుకంటే మా మేడం గారు అటువంటి మాట మాకు ఇచ్చి ఉన్నారు, చేస్తారని మేము నమ్మకంతో మేమైతే సెలవు తీసుకుంటాం.